తెలంగాణలో జరుగుతున్నటువంటి అగత్యాలు, దాడులు, కాంగ్రెస్ గవర్నమెంటు, రేవంత్ రెడ్డి గవర్నమెంటు, రేవంత్ రెడ్డి గారు ఇదేనా మీరు నేర్పించింది కార్యకర్తలకు? ఇదేనా మీరు నేర్చుకున్నటువంటి నీతి నిజాయితీ? మీరు కా బీజేపీ కార్యాలయంపై దాడి చేయించడం ఏంది? అదేవిధంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉంది? మీ దగ్గరనే హోమ్ మినిస్టర్ పెట్టుకున్నారు. హోమ్ మినిస్టర్ మీ దగ్గర పెట్టుకొని లా అండ్ ఆర్డర్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఈ రాష్ట్రంలో ఇలాంటి దాడులు చేస్తే సామాన్య ప్రజలు ఏ విధంగా భావిస్తారు? అంటే ఒక పార్టీ, నేషనల్ పార్టీ కార్యాలయంపై దాడి చేయించి ఊరుకుంటే బీజేపీ కార్యకర్తలు సహనంతో చూస్తున్నారు అంతే. బీజేపీ కార్యకర్తలు తలుచుకుంటే మీ పార్టీ కార్యాలయాలు ఉంటాయి, మీరు ఎక్కడ ఉంటారు? ఒక్కటే నిమిషం అనుకుంటే మీ పార్టీ కార్యకర్తలు కానీ మీ కార్యాలయాలు కానీ ఉండవు. జాగ్రత్తగా మీ తక్షణమే తెలంగాణ ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు తక్షణమే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే మిమ్మల్ని ప్రజలముఖంగా ఇక్కడ తిరగనీయరు, బీజేపీ కార్యకర్తలు ఇక్కడ తిరగనీయరని మీకు ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ఒకసారి మైండ్లో పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేసే చేసేటప్పుడు ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం.